Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసరికి రీసెంట్గా వాట్సాప్లో వచ్చిన కొత్త అప్డేట్ అండి, మెటా ఏఐ. సో ఈ మెటా ఏఐని ఎలా ఉపయోగించాలి, వాటి వల్ల ఉపయోగం ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో చాలా యూజ్ఫుల్ అండి. ఈ రోజుల్లో whatsapp వాడడం అంటే ఎవరూ లేరండి. ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్ మొబైల్ ఉన్న వాళ్ళు whatsapp అనేది యూజ్ చేస్తున్నారు. సో అలాంటి whatsapp వాళ్ళు రీసెంట్గా అప్డేట్లో మనకి ఒక ఓపెన్ చేయగానే బ్లూ కలర్లో ఒక ఐకాన్ లాగా కనపడుతూ ఉంటుంది, రౌండ్ రింగ్ అండి. సో అది ఎప్పుడైనా గమనించినట్టయితే అదే మొబైల్ అయినా కాకుండా కంప్యూటర్లో కూడా మనకి whatsapp వెబ్లో కనపడుతూ ఉంటుంది. సో వాట్సాప్లో బ్లూ పర్పుల్ రౌండ్ ఆప్షన్ ఏమిటి, దాని ఉపయోగం ఏంటనేది మనం తెలుసుకుందాం. దాన్ని ఉపయోగించుంటే అసలు మామూలుగా ఉండదండి. మనకి ప్రతి ఒక్క మనం ఏ క్వశ్చన్ అడిగినా కూడా అది మనకి వీలైనంత వేగంగా ఆన్సర్ ఇస్తుంది, యాక్యురేట్తో మనకి ఆన్సర్స్ ఇస్తూ ఉంటుంది. సో దాని గురించి అనేది మనం తెలుసుకుందామండి. కొత్త కొత్త ఫీచర్స్తో whatsapp అనేది వస్తూ ఉంటుంది. అందులో రీసెంట్గా వచ్చిన ఫీచర్ వచ్చేసరికి బ్లూ పర్పుల్ రౌండ్ రింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మొబైల్ అయినా కాకుండా కంప్యూటర్లో కూడా, వాట్సాప్లోనే కాకుండా మొబైల్లో కూడా, మొబైల్లోనూ అదేవిధంగా సిస్టంలో కూడా మనం చూడొచ్చు. దాని ఉపయోగం అనేది మనం తెలుసుకుందాం. whatsapp కలిగి ఉన్న మెటా సంస్థ వాళ్ళు మనకి ప్రయోజనాలు. సో ఈ కృత్రిమ మేధస్సు అనేది మనుషుల్ని ఉద్యోగాలను కూడా దూరం చేస్తుంది. ఇదొకటి నెగిటివ్గా మనకి ఉంటుందండి. సో టెక్నాలజీ అప్డేట్ అయ్యే కొద్దీ హ్యూమన్ వర్క్స్ పవరింగ్ అనేది తగ్గించేస్తూ ఉంటుంది. సో అదేంటో తెలుసుకుందాం. ఈ కృత్రిమ మేధస్సు ఉపయోగించి మీరు ఎక్కడికైనా వెళ్ళాలన్నా ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే విధంగా మీరు ఏదైనా ఒక చిత్రాన్ని కోరుకున్నట్లయితే దాన్ని కానీ సెర్చ్ చేస్తే సో వెంటనే అది డిస్ప్లే చేస్తుంది. అదేవిధంగా మీరు ఏదైనా అంశంలో ప్రశ్నలు అడిగినట్లయితే మెటా ఏఐ అనేది వెంటనే మీకు సమాధానం చేస్తుందండి. అంటే దీన్ని మనం వాడుకునే విధానాన్ని బట్టి దాని యొక్క ఫలితం అనేది ఉంటుంది. పాజిటివ్గా వాడుకుంటే పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్గా వాడితే నెగిటివ్గా మీరు ఏదైనా క్వశ్చన్స్ సెర్చ్ చేస్తే ఆన్సర్స్ అనేది ఇవ్వదండి. సో ఓన్లీ పాజిటివ్ వేలో యూస్ఫుల్ మేనర్లో ఉపయోగించుకోండి. సో దీన్ని ఉపయోగించుకున్నట్లయితే ఎంతగానో మీకు హెల్ప్ అవుతుంది. సో ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, టూర్ కావచ్చు, ట్రెడిషనల్ కావచ్చు, ఏదైనా సరే. సో దీన్ని ఎలా యూస్ చేయాలో తెలుసుకుందాం. సో వాట్సాప్లో మీకు రౌండ్ ఐకాన్లో క్లిక్ ఉంటుంది, ఆ క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయగానే మీకు చాట్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఆ చాట్ బాక్స్ని ఏఐ ప్రాంప్ట్ చేస్తుంది. సో అందులో మీరు ఏం చేస్తుంటే మీరు ఏం చూడాలనుకుంటున్నారో లేదా ఏం అడగాలనుకుంటున్నారో అడిగితే దానికి తగినట్టు ఇన్ఫర్మేషన్ అనేది అడుగు ఇస్తుందండి. సో ఏదైనా బ్యూటిఫుల్ ప్లేసెస్ చూడాలన్నా కూడా మీరు సెర్చ్ చేస్తే ఆ ప్లేసెస్ అనేది డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా దీని యొక్క యూజ్ ఏంటనేది, సో దీన్ని ఉపయోగించుకొని ఏదైనా సమాచారం మనం వెంటనే తెలుసుకోవచ్చు. రోజువారీలో మన ప్రణాళిక ఏ విధంగా చూసుకోవాలో అనేది రూపొందించుకోవచ్చు. అదేవిధంగా ఈ మెటా ఏఐని ఉపయోగించడానికి సబ్స్క్రిప్షన్ కూడా మనకేం ఫీజు ఉండదండి, ఫ్రీగానే ఉంటుంది. సో దీన్ని ఉపయోగించడాన్ని బట్టి మనకి యూస్ఫుల్ మ్యాటర్ అనేది ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you friends.